AP liquor scam case నిందితులకు రిమాండ్ పొడిగించింది విజయవాడ ఏసీబీ కోర్టు. వచ్చే నెల 3 వరకు పొడిగించింది. దీంతో 12 మంది నిందితులను జైలుకు తరలిస్తున్నారు సిట్ అధికారులు. ఎంపీ మిథున్ రెడ్డిని భారీ బందోబస్తు మధ్య రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలిస్తున్నారు. మరో 9 మంది నిందితుల్ని విజయవాడ జైలుకు, మరో ఇద్దరు నిందితుల్ని గుంటూరు జిల్లా జైలుకు తరలిస్తున్నారు. AP liquor scam case నిందితులకు రిమాండ్ను పొడిగించింది విజయవాడ ఏసీబీ కోర్టు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్.
సుమా, లిక్కర్ స్కామ్లో నిందితులుగా ఉండి రిమాండ్ ఖైదీలుగా ఉన్నటువంటి 12 మంది నిందితులు బెయిల్ రిమాండ్ని వచ్చే నెల 3వ తేదీ వరకు కూడా పొడిగించింది ఏసీబీ కోర్టు. సెప్టెంబర్ 3వ తేదీ వరకు కూడా రిమాండ్.
జయరాజ్.
సుమా, ఏపీ లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి 12 మంది నిందితుల్ని మొత్తం రిమాండ్ పొడిగించింది ఏసీబీ కోర్టు. వచ్చే సెప్టెంబర్ 3వ తేదీ వరకు కూడా రిమాండ్ పొడిగించింది. దీంతో మొత్తం 12 మంది నిందితులు మొత్తం 3 జైళ్లలో ఉన్నారు. మిథున్ రెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి రాజమండ్రి సెంట్రల్ జైలుకి, మరొక 9 మందిని విజయవాడ కోర్టుకి, మరొక ఇద్దరిని గుంటూరు కోర్టుకి తరలించబోతా ఉన్నారు. మొత్తం మీద చూస్తే లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి మొత్తం కీలకమైనటువంటి నిందితులకు సంబంధించినటువంటి సమగ్రమైన సమాచారంతో 2 ఛార్జ్ షీట్లు ఇప్పటికే ఏసీబీ కోర్టుకి సిట్ యంత్రాంగం ప్రవేశపెట్టింది. దీంట్లో 20 ప్రధానమైనటువంటి అభ్యంతరాలు ఉన్నట్టు కూడా ప్రకటించిన నేపథ్యంలో 3 రోజుల్లోగా ఆ అభ్యంతరాలకు సంబంధించిన వివరణ కూడా ఏసీబీ కోర్టుకి ఇవ్వాల్సి ఉంది. అయితే ఇక్కడ ఈరోజు ఈ రిమాండ్ పొడిగింపు సందర్భంగా కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు జరిగినటువంటి నేపథ్యం ఉంది. ఏసీబీ కోర్టులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనకి వెన్ను నొప్పి ఉంది, దీనికి సంబంధించి ప్రకృతి వైద్యం తీసుకోవాల్సిన అవసరం ఉందని మధ్యంతర బెయిల్ పిటిషన్ కూడా వేసింది. దీనికి సంబంధించి కూడా వాదనలు పూర్తయిన నేపథ్యంలో ఈ నెల 30 తేదీకి దీనికి సంబంధించినటువంటి తీర్పు 30 తేదీన వాయిదా వేసింది ఏసీబీ కోర్టు. మరొక రాజ్ కసిరెడ్డి కూడా తనకు సంబంధించినటువంటి అంశం గురించి కూడా ఏసీబీ కోర్టులో వాదనలు వినిపించారు. తనకి ఇటీవల పట్టుబడినటువంటి 11 కోట్ల రూపాయలతో తనకి ఎలాంటి సంబంధం లేదు అనేటువంటి అంశాన్ని మరొకసారి గతంలో కూడా ఈ అంశానికి సంబంధించి వాదనలు ఆయన ఏసీబీ కోర్టు ముందుంచారు. ఈరోజు కూడా ఆ రకమైన ప్రస్తావన కూడా తీసుకొచ్చారు. మొత్తం మీద చూస్తే మొత్తం లిక్కర్ స్కామ్ 3,500 కోట్ల లిక్కర్ స్కామ్ కేసులో 48 మంది భాగస్వామి ఉన్నట్టుగా నిర్ధారించి దాదాపు 300 మందికి పైగా సాక్షుల్ని విచారించింది సిట్ బృందం. దాంట్లో దాదాపు పూర్తి స్థాయిలో అటు బ్యాంక్ అకౌంట్లు, ఇటు ఆస్తులు ఎక్కడెక్కడ కొనుగోలు చేశారు, దీంట్లో ఎవరెవరు పాత్ర ఎంత మేరకు ఉందనేటటువంటి అంశానికి సంబంధించి కీలకమైనటువంటి డాక్యుమెంట్లని, బ్యాంక్ స్టేట్మెంట్లని, హార్డ్ డిస్క్ల్ని, ప్రత్యక్షంగా సాక్షుల స్టేట్మెంట్లు అన్నింటి గురించి కూడా పూర్తి స్థాయిలో సమగ్రంగా సిట్ బృందం ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టినటువంటి నేపథ్యంలో కొంతమంది దేశం విడిచి వెళ్ళిపోయారు, వారికి రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేశారు. కొంతమంది వేరు వేరు రాష్ట్రాల్లో తలదాచుకొని ఉన్నారు. వారి కోసం ప్రత్యేక బృందాలన్నీ కూడా గాలింపు చర్యలు చేపడుతున్నటువంటి నేపథ్యంలో పూర్తిగా ఈరోజు 12 మంది నిందితుల్ని రిమాండ్ని పొడిగించినటువంటి నేపథ్యం ఉంది. మరికొంతమంది కోసం గాలింపు చర్యలు చేపడుతుంది. విదేశాల్లో ఉన్న 8 మందిని రాష్ట్రానికి తీసుకొచ్చే ప్రయత్నాలు మరొక వైపు చురుగ్గా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా ఎంతమంది నిందితులు ఉన్నారు, వారి కోసం ఎలాంటి చర్యలు చేపడుతున్నారు, వారిని త్వరలోనే అరెస్ట్ చేసి ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉంది.
Okay, thank you Jayaraj.
Suma.